రష్మి సుధీర్లు కలిసి ఓ షాపింగ్ మాల్లో ఏం చేశారో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రష్మిలు ఇద్దరు కలిసి ఎటైనా వెళ్తూ ఉన్నారు, ఏదైనా ప్రోగ్రామ్ చేస్తున్నారు అంటే ఇక ప్రేక్షకుల కళ్ళు మాత్రం మొత్తం వారిద్దరిపైనే ఉంటాయని కూడా చెప్పొచ్చు. అంతలా మంచి పాపులేషన్ని సంపాదించుకున్న వ్యక్తులు అని చెప్పొచ్చు వీరిద్దరు. వారిద్దరి గురించి ప్రత్యేకంగా పరిచయం ఏమీ అక్కర్లేదు. ఇద్దరు కలిసి కూడా ఎటు వెళ్ళాలన్నా, ఏ అకేషన్స్కి వెళ్ళాలన్నా కూడా ఇద్దరు ఒకే కారులో వెళ్తారట. అంత క్లోజ్ వీరిద్దరు అని చెప్పాలి. అయితే రీసెంట్గా ఇద్దరు కలిసి కూడా ఓ షాపింగ్ మాల్కి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇద్దరు కలిసి షాపింగ్ చేస్తుండగా అక్కడ కొన్ని అనుకోని సంఘటనలు జరగడం, అందులో సుధీర్ రష్మిలు కూడా ఉండడం సంతోషం అనే చెప్పాలి. ఎందుకంటే సుధీర్ రష్మిలకి హెల్పింగ్ నేచర్ కూడా ఎక్కువే అని చెప్పొచ్చు. అక్కడ కొంతమందికి షాపింగ్ మాల్కు వెళ్తున్న దారిలో కొంతమంది కండ్లు కనపడని వారు ఉంటే వారిని కూడా రోడ్డు దాటించి వారికి కావాల్సిన కొన్ని అవసరతల కొరకు కొంత ఆర్థిక సహాయం చేసినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మరి ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు. అదేవిధంగా షాపింగ్ మాల్లో కూడా కొంతమందికి హెల్ప్ చేసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.